నా పేరు లాడి చంద్రయ్య రెడ్డి.
ఇచ్చాపురం నియోజకవర్గమేనా?
ఇచ్చాపురం నియోజకవర్గం.
ఎట్లా అనిపిస్తుంది పెద్ద ఆయన? ఈ 10 ఏళ్లలో 5 సంవత్సరాలు జగన్ గారు పాలించారు, 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పాలించారు కదా, ఇద్దరు.
జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన పాలన చాలా అద్భుతంగా ఉన్నది. కానీ చంద్రబాబు నాయుడు పరిపాలించిన పాలన అన్ని మోసాలు కుట్రలతో ఉంది. అవునా?
ఎందుకని?
ఎందుకని అంటే అతను చెప్తాడు ఒకటి, చేస్తాడు ఒకటి. జగన్మోహన్ రెడ్డి ఏటి చెప్తాడో అదే చేస్తాడు.
కానీ ఈసారి మళ్ళీ ఒకసారి అవకాశం ఇయ్యి, నేను ఇంకా మంచిగా పాలించి చూపెడతా అనేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదా.
అతనికి నమ్మలేం కదా. మొదటిసారి ఎన్నిసార్లు 14 సంవత్సరాలు సీఎంకు చేశారు, చెప్తున్నారు.
అవును.
ఒకసారి అన్నాడు హైదరాబాద్ డెవలప్ చేస్తాను, హైదరాబాద్ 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 డెవలప్ చేస్తాను, ఏటి చేయలేదు. పేద ప్రజలకు ఎవరు పట్టించుకోలేదు. మరి రెండోసారి సీఎం అయితే అమరావతి అన్నారు. ఏటి అమరావతి కూడా అదే ఖాళీ స్థలంలో ఉండిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి చక్కగా పరిపాలన చేస్తారు.
అసలు 3 రాజధానులు అవసరమా పెద్ద?
అవసరమే. ఇప్పుడు ఇచ్చాపురంలో మనకి మున్సిపాలిటీ ఆఫీస్ ఉన్నది. అప్పుడు ఒకళ్ళు రావాలంటే మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి పల్లెటూరుల నుండి. అదే మా ఊర్లో ఇప్పుడు సచివాలయం ఉన్నాయి కదా, దానివల్ల మాకు చాలా ఉపయోగం ఉన్నది. ఎలాగని మా పనులు అయిపోతుంది. అప్పుడు వస్తే గంటల కొద్ది రోజులు రోజులు వెయిటింగ్ చేయవలసి వచ్చేది. ఇప్పుడు ఆ పనులు లేవు కదా, చాలా చక్కగా ఉన్నది
కానీ ఈ పథకాల వల్ల రాష్ట్రం అప్పుల కూబిలో కూరుకుపోతుంది అనేసి అని అంటున్నారు ప్రతిపక్షాలు, అది నిజమేనా?
అంటున్నాయా? మరి రాష్ట్రాలు అప్పులు అనుకుని అంటున్నారు కదా, మరి ఇతను వచ్చి నేను 4000 పింఛన్ ఇస్తాను అంటున్నాడు, బస్సులు ఫ్రీగా ఇస్తాను అంటున్నాడు, బస్సు ఆడవాళ్ళకి ఫ్రీగా అంటున్నారు. మరి మన ఏంటి 500 సిలిండర్ ఇస్తున్నాను. మరి ఆత్మహత్య తర్వాత ఇవన్నీ అప్పులు ఇంకా పెరుగుతాయా తక్కువ అవుతాయా మీరే చెప్పండి.
పవన్ కళ్యాణ్ కూడా కలిసి పోటీ చేస్తున్నాడు కదా చంద్రబాబు నాయుడు తోటి,
పవన్ కళ్యాణ్ బీజేపీలు అందరూ ముగ్గురు కలిసి ఉన్నారు.
ఏమన్నా నష్టం జరిగే కారణం కనబడుతుందా వైఎస్ఆర్?
నష్టం జరిగే కారణం లేదు. అలా ఏ ప్రజా నాయకుడైనా సరే చెప్తాడు, అలాగే ఎన్నికల వాగ్దానాలు చేస్తాడు, గెలుస్తామని దానికి ఇది ఉంటది అంతే.
వీళ్ళ మైత్రి కలకాలం ఉంటుందా? చంద్రబాబు నాయుడు గారి మైత్రి, పవన్ కళ్యాణ్ గారి మైత్రి ఎలక్షన్స్ తర్వాత?
2014లో అయింది చూసారు మీరు, 2019లో అయింది ఒకసారి చూసారు, 2024లో ఎలాగుంటది అని ఎవరు చెప్పుకోగలరు? 3 సార్లు తిడతాడు, 3 సార్లు వస్తాడు, కాళ్ళు పట్టుకుంటాడు.
మరి ఈసారన్నా పవన్ కళ్యాణ్ గెలుస్తాడంటావా?
చెప్పలేం కదా, ప్రతి నాయకుడు గెలుపు కోరంగా చూస్తారు. ఎవరు గెలుస్తారు అనేది మన నిర్ణయం కదా, ఓటర్ల నిర్ణయం.
సరే, మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ బాగుంటది అనేసి అనుకుంటున్నావు?
అది ముఖ్యమంత్రి అభివృద్ధి గురుండి ఉంటది. ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి చక్కగా పరిపాలన చేయగలరని అనుకూలంగా ఉంటుంది, వాళ్ళే చేయగలరు.
ఇప్పుడు నువ్వు చూసినావు కదా ముఖ్యమంత్రి పనితీరు, మరి ఈయననే రావాలనుకుంటున్నావా వేరే వాళ్ళు రావాలనుకుంటున్నావా?
నేను అనుకుంటున్నాను ముఖ్యమంత్రి జగన్ గారే రావాలనుకుంటున్నాను.
జగన్ గారే రావాలి. సరే, thank you. Jagan గారి పాలన మీకు ఏ విధంగా అనిపించింది?
బాగుంది.
అంటే మీకు నచ్చడానికి గల కారణం?
నచ్చినవి స్కూల్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఫంక్షన్లు కానీ అన్ని అందుబాటులో ఉన్నాయి. చాలా చక్కగా ఉంది.
అంతకుముందుకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం
ఏం బాగలే, ఆ ఏం అవలే, ఏమి చేయలే. జగన్ వచ్చింది, అన్నీ బాగుంది.
ఈ పథకాలు ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకే వస్తున్నాయా, అందరికి వస్తున్నాయా?
అందరికీ వస్తుంది,
ప్రతి ఇంటికి
ప్రతి ఇంటికి లబ్ధిదారులు వస్తుంది. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అందరికీ వస్తుంది.
కానీ ఈసారి మేము కంపల్సరీ అధికారంలోకి వస్తామని తెలుగుదేశం చెప్తున్నారు, వచ్చే అవకాశం?
ఏం రాలేదు, జరగని పని.
పవన్ కళ్యాణ్ కూడా తోడయ్యాడు కదా.
ఏం అస్సలు ఉండదు, అసలు ఆడ సీట్ వాడే గల్లే ఈసారి.
కానీ నారా లోకేష్ ప్రతి ఒక్కరి పేరు నేను నోట్బుక్ లో రాసుకుంటున్నాను.
అవి అంతే బోగస్, ఏం కాదు, బోగస్ మాటలు అవన్నీ.
ఈ పథకాల వల్ల ఆర్థిక వ్యవస్థ ఏమన్నా దెబ్బతింటుందా?
ఏం లేదు, బాగానే ఉంది. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తామంటున్నాడు, వీటికన్నా 3 రెట్లు ఎక్కేస్తున్నాడు. అప్పుడు బడ్జెట్ అవుదా? అది వీటి చేసిన చాలా చక్కగా ఉంది. ప్రతి పేదవాళ్ళ కుటుంబం చాలా హాయిగా ఉన్నారు, బాగుంది.
ఈ ఏది మన గ్రామ వాలంటీర్స్ కానీ గ్రామ సచివాలయం కానీ ఇది వచ్చాక కొంచెం లంచగొండితనం తగ్గింది అనుకోవచ్చా?
చాలా తగ్గింది. అస్సలు ఏది కావాలంటే చేసి పెడుతున్నారు. సచివాలయంకి వెళ్ళి మనకు ఇది నేటి గవర్నమెంట్ ఏదైనా ఏ సర్టిఫికేట్ అయినా చేసి పెడుతున్నారు. బాగా చాలా చక్కగా ఉంది.
మళ్ళీ ఈసారి ఆయన్నే వస్తాడు.
జగనే.
ఎన్ని సీట్లు వస్తే అవకాశం ఉండొచ్చు అంటారు?
140, 130 అవో తగ్గదు.
130 to 140
తగ్గుతాడు.
కానీ ఆయన్నే లీడ్. ఎట్లా అనిపిస్తుంది సార్ ఈ గడిచిన 5 సంవత్సరాలు జగన్ గారి పాలన?
జగన్ గారి పాలన అంతా బాగుంది. మాకు లోన్లు ఇచ్చారు, లోన్లు కూడా తీసుకున్నాం, దానివల్ల ఉపయోగం ఉంది. అన్ని చక్కగా తీసుకున్నాం.
అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతున్నాయా ఈ పథకాలు?
అందుతున్నాయండి.
ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అందుతున్నాయా?
లేదు లేదు, అందరికీ అందుతున్నాయి.
అర్హులైన అందరికీ అందుతున్నాయి.
అర్హతలు అందరికీ అడుగుతున్నాం.
చంద్రబాబు పాలన కూడా చూశారు కదా, రాష్ట్ర విభజన అయిన తర్వాత ఆయనది మంచి అనిపించిందా? ఈయన
ఈయనదే మంచిది అనిపించింది, జగన్ గారిదే మంచిది అనిపించింది. అందరికీ లోన్లు ఇచ్చారు, ప్రతి కిరాణా షాపులకి మరియు అందరికీ బట్టల షాపులకి అందరికీ లోన్లు ఇచ్చారు. చిరు వ్యాపారస్తులకు కూడా ఎక్కువగా ఉపయోగపడింది.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి?
మళ్ళీ జగన్ గారే వస్తారు.
జగన్ గారే వస్తారు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్, బీజేపీ అందరు కలిసి పోటీ చేస్తున్నారు కదా, ఏమన్నా నష్టం జరిగే అవకాశం ఉందా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి?
అలా ఏం లేదు. అలా ఏం లేదు.
కానీ కంపల్సరీ మేము అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా నారా లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్.
మరి అంటే ఎవరి మాటలు వాళ్ళు, మనం ఎలా చెప్పిస్తాం? ప్రజల అభిప్రాయం ఎలా ఉంటదంటే వాళ్ళే వేస్తారు.
Please subscribe Dot News.